Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఎవరైనా కొత్తగా ఈ వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు న్యూస్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ అండ్ మీకు సక్సెస్ స్టోరీస్ కూడా ఇస్తానండి. ఈరోజు ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈరోజు న్యూయార్క్లో కువైట్ క్రౌన్ ప్రిన్స్తో మన ప్రధానమంత్రి మోదీ మీట్ అయ్యారండి. ప్రధానమంత్రి మోడీ రెండు మూడు రోజుల పర్యటన కోసం న్యూయార్క్లో ఉన్నారండి. క్వాడ్ సమావేశంలో జో బైడెన్తో, ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ ఆంథోనీ అల్బనీస్తో, జపాన్ ప్రైమ్ మినిస్టర్ ఫుమియో కిషిదాతో మీటింగ్ అవుతున్నారండి. ప్రధానమంత్రి మోదీతో కువైట్ క్రౌన్ ప్రిన్స్ కలిసిన సందర్భంలో వాళ్ళిద్దరూ చాలా విషయాలు డిస్కస్ చేశారండి. Like pharma, food processing, technology, energy and more లాంటి విషయాలు చెక్ చేశారండి. వీళ్ళు కువైట్కి వచ్చేసి two point one U S billion డాలర్లు మనము ఎక్స్పోర్ట్ చేస్తామండి ఇండియా నుంచి కువైట్కి. సో ఈ ద్వైపాక్షిక సంబంధాలు ఇంకొద్దిగా మెరుగ్గా మెరుగ్గా జరగాలని చెప్పేసి ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మన జయశంకర్ కూడా వచ్చి కలిసేసి వెళ్ళారండి. సో దాని ప పరిణామాలతోనే ఇప్పుడు క్రౌన్ ప్రిన్స్తో మన మోదీ న్యూయార్క్లో కలిశారు. బహుశా మనం కూడా కోరుకుంటాము, రాబోయే ఐదారు నెలల్లో ప్రధానమంత్రి మోడీ కువైట్ విజిట్ చేయాలని మనం కోరుకుంటాము. కార్ల కొనుగోలులో నగదు లావాదేవీకి ఐదు వందల నుంచి ఐదు వేల వరకు ఫైన్ వేస్తారండి. ఒక నెల నుంచి రెండు రెండు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష వేసే అవకాశం ఉంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కార్లు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ కొంటుంటారో వాళ్ళు క్యాష్ అనేది నేరుగా లేకుండా, అంటే డైరెక్ట్ క్యాష్ కాకుండా త్రూ బ్యాంకుల ద్వారా చేయాలి. బ్యాంకు యాప్ ద్వారా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ చేయాలి.
ఈ కార్ల కొనుగోలు అనే పద్ధతి మనం ఈ మన ఛానల్లోనే రెండు వీడియోలు చేసామంటే అవి మీరు చూడగలరు. ఈ అలాగే సహెల్ యాప్లో కూడా ఓనర్షిప్ అనేది యాడ్ చేశారండి. అంటే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ ఏ విధంగా వాళ్ళు కొనుగోలు చేయాలి, అన్నీ త్రూ అవుట్ యాప్లోనే అన్నీ జరుగుతాయండి. పొరపాటున మీరు డైరెక్ట్గా మినిస్ట్రీకి వెళ్ళేసి అక్కడ పోయేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. సహెల్ యాప్ ద్వారానే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిపోద్ది, మీకు టైం చాలా సేవ్ అవుతుంది, రిస్క్ ఎక్కువ తీసుకోవద్దు.
గడిచిన ఆదివారం నుంచి ఆదివారం వరకు కువైత్లో పోలీస్ చెకింగ్ జరుగుతుందండి. ఎవరైతే రెసిడెన్సీ వైలేషన్ చేస్తున్నారో, అకామాలు లేకుండా ఉంటారో, అకామాలు లేకుండా వాళ్ళు బయట తిరుగుతుంటే పోలీస్ చెకింగ్ పట్టుకున్నప్పుడు ఈ విధంగా వాళ్ళు జైలుకి పంపించడము జరుగుతుందండి. కువైట్ మొత్తం ఏరియాలో దాదాపుగా నాలుగు ముప్పై నాలుగు మందిని వాళ్ళు పట్టుకున్నారు, రకరకాల దేశస్తులు. వీళ్ళు వీసా నెంబర్ ట్వంటీ అంటే ఖాదం వీసా కావచ్చు, కంపెనీ వీసా కావచ్చు, లేకపోతే ఫామ్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా కావచ్చండి. ఎవరైతే ఇల్లీగల్గా బయట పోలీసులకు అయితే చెక్ చేసినప్పుడు వాళ్ళ రెసిడెన్సీ లేక ఉందో వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళు సంబంధిత డిపార్ట్మెంట్కు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. సో ఇవన్నీ కొద్దిగా రిస్క్తో కూడినట్టు కాబట్టి చాలా వరకు మనము కువైత్ రూల్స్ ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ మీరు గమనించగలరు. ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్లకి, అంటే ఖాదీ వీసా మీద పనిచేసే వాళ్ళకి ఈ డ్రైవింగ్ గురించి, లైసెన్స్ గురించి తెలుసుకోవడం చాలా ఈజీ అండి. సహెల్ యాప్లో మనకు ఆప్షన్ వాళ్ళు ప్రొ ప్రొవైడ్ చేశారు. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ సర్వీసెస్లో మనము డ్రైవింగ్ లైసెన్స్ ఆప్షన్ అని మనం సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో మన లైసెన్స్ గురించి డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. సో అది మన కువైత్కి కానీ లేకపోతే మీకు ఇంట్లో పనిచేసే డ్రైవర్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. లైసెన్స్ మీరు రెన్యువల్ చేసుకోవచ్చు. సో టైం వేస్ట్ ఏమి ఉండదు. మీరు ఇంట్లో కూర్చొని మీ సహెల్ యాప్ వాడుకోవడం ద్వారా డ్రైవర్ ప్రొఫెషన్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేయాలంతే. ఈ విషయం మీరు గమనించగలరు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ మిగతా చుట్టుపక్కల ఉండే వాళ్ళకు మీరు చెప్పగలరని ఆశిస్తున్నాను.